యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రభు నందు ప్రియమైన వారలారా, ఈ రోజు నుంచి యాత్రా కీర్తన నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. మూడు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా దేవ, ప్రతిరోజు నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి మేము బ్రతుకుతున్నాం ప్రభా. ఈ వాక్యం మాకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ వాక్యం ఉంటున్న జనులందరినీ దీవించమని యేసు నామున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన జీవిత యాత్రలో కుటుంబానికి అవసరమైన కీర్తన ఇది. ఈ కీర్తన చాలా ప్రాముఖ్యమైనది. శ్రద్ధగా దేవుని వాక్యం వినండి. ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా వారి కష్టార్జితం వారు అనుభవిస్తారు. ఈ రోజులో చాలా మంది వారు కష్టార్జితాన్ని వారు అనుభవించలేకపోతున్నారు. అనేక మంది అప్పులు పాలైపోయి తిప్పలు పడుతూ వారికి సంపాదించుకున్న ధనమంతా కూడా వడ్డీలకి దారబోస్తూ అప్పులు తీర్చలేక సతమతమవుతున్నారు. కాబట్టి మనిషికి నిజమైన దీవెనలు కావాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడవాలి. అలా నడిచే వారికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఈ కీర్తనలో మనకు కనబడతాయి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచే వారికి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే నిశ్చయముగా వారు తెచ్చుకున్న కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు. హల్లెలూయా. చాలా మంది డబ్బులు తెచ్చుకుంటున్నారండి ఈ రోజున, సంపాదించుకుంటున్నారు. ఏంటి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో దేవుడు ఎంతగానో ఇస్తున్నాడు. కానీ వారి కష్టార్జితము చిల్లు సంచిలో వేసిన అట్లయిపోతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నీ సంపాదన నీవు తినాలి, నీ బిడ్డలు తినాలి, నీ భార్య తినాలి అంటే నీవు దేవుని యందు కుటుంబ యజమాని, ముఖ్యంగా ఏంటి భర్త దేవునికి లోబడే భర్తగా ఉండాలి. దేవునికి చేతులు పైకెత్తి రోజు ప్రార్థన చేసే భర్తగా ఉండాలి. దేవుని వాక్య ప్రకారంగా జీవించే భర్తగా ఉండాలి. ఈ రోజులో చాలా మంది స్త్రీలు బాగా భక్తి చేస్తున్నారు, పురుషులు అంతగా భక్తి చేయలేకపోతున్నారు. స్త్రీలు ఉపవాసాలు ఉండమంటే ఉపవాసాలు ఉంటారు సంఘములో, పురుషులు ఉపవాసాలు ఉండరు. కాబట్టి పని వంకతో ఆత్మీయమైన జీవితాన్ని పట్టించుకోలేని పురుషులు చాలా మంది ఉంటున్నారు. ఇది సత్యం. ముందుగా bible గ్రంథంలో చూస్తే భక్తులైన వారు ముందు పురుషులే. వారు చేతులు పైకెత్తి ప్రార్థన చేయడం, దేవుడు వారితో మాట్లాడడం, వారి కుటుంబాలను, వారి యొక్క సంతానమును తరతరాలు ఆశీర్వదించడం మనం చూస్తూ ఉంటుంటాం. కాబట్టి పురుషులు ఎక్కడైతే కుటుంబాల్లో ప్రార్థన చేసేవారుగా ఉంటారో, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో, నిశ్చయముగా వారి కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక్కడ అంటున్నాడు, వారి భార్య ఫలించే ద్రాక్షావల్లి వలె ఉంటుంది. ద్రాక్షావల్లితో భార్యను ఎందుకు పోల్చాడు ఏంటి? దేవుడు ఏదైనా పోలిక చెప్తే చాలా అర్థం ఉంటుంది అందులో. ద్రాక్షావల్లి ఒకే ఒక మొక్కను తెచ్చి లేకపోతే ఒక విత్తనాన్ని వేసినప్పుడు ఎంత మనం పందిరి కడితే అంత అల్లుకుని పోతుంది. ఎన్ని ఎకరాలు పందిరి కట్టినా సరే ద్రాక్షావల్లి అలా అల్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటి చూసారా, ద్రాక్షావల్లిలో ఉన్న గొప్ప శక్తి అది, గొప్ప విశిష్టత అది. అందుకనే నీ భార్య ఫలించే ద్రాక్షావల్లి వలె ఉండాలంటే నీవు ప్రార్థన చేసే ప్రార్థనాపరుడు కావాలి. దేవునికి భయపడే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు నీ భార్యను, నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఇంకొక ఆశీర్వాదకరమైన వచనం ఏంటంటే, నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారు. హల్లెలూయా. ఒలీవ మొక్కలతో పిల్లల్ని పోలుస్తున్నారు. ఒలీవ మొక్కతోనే ఎందుకు పిల్లల్ని పోల్చాలి అంటే దీని అర్థం ఏంటో తెలుసా? ఒలీవ మొక్క ఇశ్రాయేలు దేశంలో చాలా పరిశుద్ధంగా ఎన్నుకోబడినది. ఒలీవ నూనెను అభిషేకానికి వాడతారు.
రాజులను అభిషేకించాలన్నా యాజకులను అభిషేకించాలన్నా ఒలీవ నూనెను వాడతారు. మన భారతదేశంలో కొబ్బరి నూనె మనం వాడతాం, కానీ ఇజ్రాయెల్ దేశంలో ఒలీవ నూనెను వాడతారు. ఒలీవ నూనె ఆరోగ్యకరమైంది, ఒలీవ నూనె పరిశుద్ధమైంది. పరిశుద్ధతకు సాదృశ్యంగా మన పిల్లల్ని చెప్తున్నాడు. ఏంటి ఒలీవ మొక్కలతో నీ పిల్లల్ని ఎందుకు పోలుస్తున్నాడు దేవుడు అంటే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన భర్తగా లేకపోతే ఒక తండ్రిగా ఉంటాడో అతనిని బట్టి తన భార్యను దీవిస్తాడు, వారి పిల్లలట పరిశుద్ధంగా ఉంటారట. నీ భోజనపు బల్ల చుట్టూ ఏంటి వారు ఒలీవ మొక్కల వలె ఉంటారంట. ఈ రోజున ఒకప్పుడు చక్కగా తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిపి భోజనాలు చేసేవారు. ఈ రోజున ఎవరు భోజనాలు వాళ్ళే, ఎవరు ఎప్పుడు వస్తే అప్పుడు భోజనాలు వాళ్ళకి వాళ్ళే పెట్టుకుని తింటున్నారు. ఏంటి ఒకళ్ళు పిల్లలైతే బయట హోటల్లో తినేసి వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటున్నారు ఈ రోజుల్లో. ఎందుకంటే నీ యొక్క కుటుంబంలో నీ పిల్లలు మీతో పాటు భోజనం చేయాలి, వారితో పాటు మనం కలిసి మాట్లాడుకోవాలి. అప్పుడు ఆ కుటుంబము ఎంతో ఆప్యాయత కలిగిన ఏంటి ఆనందంతో ఒకరికొకరు ప్రేమించుకునే కుటుంబముగా వారు ఉంటారు. కాబట్టి అలాంటి కుటుంబాలు మనకు కావాలంటే ఏంటి తండ్రులారా మీరు దేవునికి భయపడి లోబడి ఏంటి మీరు చక్కగా ఉంటే మీ కుటుంబాన్ని, మీ భార్యను, బిడ్డను కూడా దేవుడు దీవిస్తాడు. కాబట్టి మీ పిల్లలు పరిశుద్ధంగా జీవిస్తున్నారు. ఈ రోజున పరిశుద్ధమైన బిడ్డలని నీ బిడ్డల కోసం నువ్వు నిజంగా సాక్ష్యం చెప్పగలవా? ఎంతో మంది యవన కాలం రాగానే చెడిపోతున్న వారుగా, కుమార్తెలు కుమారులు కూడా చెడిపోతున్న వారుగా ఈ రోజున కుటుంబాలు ఎందుకుంటున్నాయంటే దేవుని యందు భయభక్తులు తండ్రికి లేక. కాబట్టి ప్రియమైన వారులారా, తండ్రులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవండి. ఈ వాగ్దానాలు మీరు స్వతంత్రించుకుంటారు. అట్టి దీవెనతో దేవుడు మిమ్మల్ని నింపును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపను బట్టి ఈ వాక్యాన్ని ఈరోజు చెప్పడానికి నువ్వు ఇచ్చిన జ్ఞానమును బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈ వాక్యం అర్థం చేసుకొని ప్రతి కుటుంబం దీవెన పొందటానికి, ఆనందంగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆహాహా ఎంత ఆనందం యేసయ్య సుందర రాజ్యం, ఆహాహా ఎంత ఆనందం యేసయ్య సుందర రాజ్యం, ఆత్మీయ కన్నులతో చూడు ఆ రాజ్యం నీదే అగును, ఆ యేసు నీ వాడగును.